Breaking news, Yashoda హాస్పిటల్లో కేసీఆర్ని కలిశారు నందమూరి హీరో జూ.ఎన్టీఆర్. ఈ మేరకు ఆయన్ని స్వయంగా కలిసి పరామర్శించారు. ఆ తర్వాత డాక్టర్లను కేసీఆర్ ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇందుకు సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో ప్రముఖులు కేసీఆర్ని పరామర్శిస్తున్నారు. తాజాగా megastar Chiranjeevi, Telangana new CM Revanth రెడ్డితో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తదితరులు ఇప్పటికే కేసీఆర్ని పరామర్శించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా ఈ జాబితాలో చేరారు జూ.ఎన్టీఆర్. కొద్దిసేపటి కిందటే యశోద ఆసుపత్రికి చేరుకున్నారు తారక్. మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్ శాసనమండలి సభ్యురాలు కవితను కలిశారు. వారితో కలిసి నేరుగా కేసీఆర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న గదికి వెళ్లారు. కేసీఆర్ ఆరోగ్య సమాచారాన్ని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. అంతేకాకుండా కేటీఆర్తో చాలాసేపు మాట్లాడారు జూ.ఎన్టీఆర్. ఆ తర్వాత మీడియాతో తారక్ మాట్లాడుతూ కేసీఆర్ గారికి అందిస్తున్న ట్రీట్మెంట్పై పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. డాక్టర్లు ఆయనకు అందిస్తున్న వైద్యం గురించి తారక్ వివరించారు. తుంటి ఎముక రీప్లేస్ చేశామని, ఇప్పుడిప్పుడే వాకర్ సాయంతో నడవగలుగుతున్నారని డాక్టర్లు చెప్పారని ఎన్టీఆర్ మీడియాతో మాట్లాడారు. అంతేకాకుండా ఆయన అతి త్వరగా కోలుకొని మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు జూ.ఎన్టీఆర్ మీడియాతో ముచ్చటించారు. దీంతో ఇందుకు సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారాయి.